BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
LIC Agents Organisation of India ఆధ్వర్యంలో Dec 9వ తేదీన విశాఖపట్నం డివిజన్ ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు, కేంద్ర ప్రభుత్వం ఐఆర్డీఏఐని అడ్డు పెట్టుకుని ఎల్ఐసిలో తీసుకువస్తున్న హానికర మార్పులను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా అన్ని డివిజన్ ఆఫీసుల వద్ద ధర్నాలు నిర్వహించాలని LIC Agents Organisation of India కేంద్ర కమిటీ పిలుపునిచ్చిన సందర్భంలో భాగంగా Dec 9న ఉదయం 10 గంటలకు విశాఖపట్నం డివిజన్ ఆఫీస్ వద్ద జరిగే ధర్నాలో ఏజెంట్లు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు పోస్టర్ను ఆవిష్కరించారు.
రొంగలప్పారావు, అనకాపల్లి బ్రాంచ్లో ఏజెంట్గా పనిచేస్తున్నాను. ఏవై యూనియన్లో ట్రెజరీగా వర్క్ చేయడం జరుగుతుంది. ఈరోజు మా బ్రాంచ్ పరిధిలో చాలా అధిక సంఖ్యలో పోస్టర్ల ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే రాబోయే రేపు 9వ తారీఖున మహాధర్నా కోసం అధిక సంఖ్యలో ఎక్కువ మంది ఏజెంట్లు పార్టిసిపేట్ చేసి మన ఎస్డిఎం గారికి వినతిపత్రం ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు పేలా శ్రీనివాసరావు. అయితే ఈరోజు ఎల్ఐసిలో సమానుకూలంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా మాకు ఎల్ఐసి ఏజెంట్లకి నష్టాలు జరుగుతున్న సందర్భంలో Agents Organisation of India Central Committee వారి పిలుపు మేరకు ఈరోజు అనకాపల్లి బ్రాంచ్లో గ్రాండ్గా పోస్టర్లు ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అయితే దీనిలో భాగంగా మేము సెంట్రల్ కమిటీ పిలుపు మేరకు కూడా కొన్ని కార్యక్రమాలు అన్ని బ్రాంచుల్లో విస్తృత సమావేశాలు నిర్వహించాలని, అలాగే ప్రతి డివిజనల్ ఆఫీసు వద్ద ధర్నాలు చేయాలని, ఆ యొక్క ధర్నా రేపు రాబోయే 9వ తేదీన మన విశాఖపట్నం డివిజనల్ ఆఫీసు ముందు ధర్నా కార్యక్రమం వాళ్ళ ఆధ్వర్యంలో, సెంట్రల్ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే తదుపరి పార్లమెంటరీ సభ్యులకు వినతిపత్రాలు ఇవ్వాలని కూడా సెంట్రల్ కమిటీ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
నా పేరు గొర్రె శంకర్రావు. ఎల్ఐసిలో వస్తున్నటువంటి మార్పులకు సంబంధించి Agents Organisation of India All India Committee వారు ఇచ్చిన పిలుపు మేరకు గత ఈ నెలలో స్టేట్ కమిటీలో ఒక సమావేశం ఏర్పాటు చేసి స్టేట్ కమిటీ వారు నిర్దేశించినటువంటి ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో అందులో భాగంగా 9వ తారీఖు డిసెంబర్న డివిజనల్ ఆఫీస్, విశాఖపట్నం డివిజనల్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం కావచ్చు. అదేవిధంగా ఫిబ్రవరి 11వ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమం అయితే, వీటన్నిటిపైన ఈరోజు అనకాపల్లి బ్రాంచ్లో ఏజెన్సీ దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిపై చేస్తున్నటువంటి మేము సమ్మె గురుండి, పోరాటం గురుండి పోస్టర్ ఆవిష్కరణ అనేది మా అనకాపల్లిలో చేయటం జరిగింది.
పేరు కర్ణ మాణిక్యరావు, అనకాపల్లి బ్రాంచ్ సెక్రటరీని. ఈరోజు ఆల్ ఇండియా ఏవై ఇచ్చినటువంటి పిలుపు మేరకు పోస్టుల ఆవిష్కరణ చేసి డిసెంబర్ 9వ తారీఖున విశాఖపట్నం డివిజన్ ఆఫీస్ దగ్గర భారీగా డివిజన్ ఆఫీసులో చేస్తున్నటువంటి కార్యక్రమం ధర్నా కార్యక్రమానికి మా బ్రాంచ్ నుంచి అధిక సంఖ్యలో ఏజెంట్లు పాల్గొనేలాగా ఈరోజు సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కువ మంది ఢిల్లీకి కూడా వచ్చి ఢిల్లీలో జరిగేటటువంటి పార్లమెంట్ దగ్గర జరిగేటటువంటి ధర్నా కార్యక్రమానికి కూడా సుమారుగా మా బ్రాంచ్ నుంచి 150 మంది ఏజెంట్లు ఇప్పటికే రిజర్వేషన్ చేసుకొని ఉన్నారు. ఇంకా చాలామంది ఏజెంట్ మిత్రులందరూ కూడా ఆ యొక్క కార్యక్రమానికి కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఏజెంట్ సమస్యలపైన మా యొక్క సెంట్రల్ కమిటీ ఇచ్చినటువంటి అనుగుణంగా LIC నుంచి మాకు స్పష్టమైన హామీ వచ్చే వరకు మేము పోరాటం ఎంతవరకు అయినా చేస్తామని తెలియజేస్తూ,
ఈరోజు మేము చేస్తున్న ధర్నా కార్యక్రమం ముఖ్య కారణం ఏంటంటే, మా union AOI union all India central committee union వారు ఇచ్చిన పిలుపు మేరకు మా అనకాపల్లి బ్రాంచ్లో ఈరోజు పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జనరల్గా ఏంటంటే ఏజెంట్లు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మాకు నవంబర్ 10 నుండి డిసెంబర్ 10వ తేదీ వరకు ఆల్ ఇండియా లెవెల్లో డివిజనల్ ఆఫీసుల వద్ద ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని మా సెంట్రల్ కమిటీ యూనియన్ నాయకులు తెలియజేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి రేపు డిసెంబర్ 9వ తేదీని విశాఖపట్నం డివిజన్ ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టాలనేసి మా యూనియన్ నాయకులు తెలియజేశారు.